చెప్పండి.
సార్ మీ పేరండి?
నరసింహారావు.
నరసింహారావు గారు. ఏంటండి ఇంకా వయసు పైపడిపోయినట్టుంది, ఏమన్నా చేస్తున్నారా లేదా? ఇంకా
నేనేం చేయటం లేదా, కౌలుకి ఇయటం.
కౌలుకి ఇచ్చేసారు పొలాలు కూడా. ఎలా ఉందండి మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి సుమారుగా ఒక ఏడెనిమిది నెలలు అయితే అవుతుంది. మరి పరిపాలన ఏ విధంగా కొనసాగుతుంది అనుకుంటున్నారండి?
పరిపాలన మనకేం పని, జరగాల్సింది జరుగుతూనే ఉంది, పర్వాలేదు. ఇది వరకు కానీ
ఇది వరకు మీద పర్లేదంటారు. ఓకే.
దౌర్జన్యాలు లేవు కదా.
సార్ ఏంటి సార్ మరి ఇప్పుడు మిర్చి రైతుల కోత బాగా పెరిగిపోయింది, మిర్చి రైతుని బాగా ఈయన అన్యాయం చేస్తున్నాడని విమర్శలు వస్తున్నాయి, దాని గురించి ఏంటంటారు?
అన్యాయం అంటే మార్కెట్ ఉండాలి కదా. మన రాష్ట్రం కాబట్టి వేరే రాష్ట్రం ఏమైనా ఉంటే అప్పుడు అన్యాయం. ఇక్కడుండి అక్కడ లేకపోతే, అక్కడుండి ఇక్కడ లేకపోతే, అంతర్జాతీయ మార్కెట్ కదా ఇది.
అంతర్జాతీయ మార్కెట్ అంటారు. అంటే ఏంటంటారు ఇంకా మరి ఈయన వచ్చిన తర్వాత ఈ పనులు ఏ విధంగా కొనసాగుతున్నాయి, అభివృద్ధి పనులు ఏ విధంగా ఉన్నాయంటారు?
అభివృద్ధి అంటే మా కాడ ఏముంది అభివృద్ధి చేయను, అన్నీ జరిగే ఉన్నాయి ఇక,
అంటే గ్రామాలలో అంటే సీసీ రోడ్ల విషయంలో ఇవి ఈయన వచ్చిన తర్వాత ఇంకా ఏమి వేయలేదంటారా మరి?
అన్నీ వేసే ఉన్నాయి. ఇక్కడ మాకు అవసరం రాలే ఇంకా.
ఓకే. ఇంకేంటంటారండి?
ఈయన వచ్చినా స్తంభాలు వేసిన ఊరు ఊరు పెద్దవి.
ఊరు పెద్దవి. ఓకే. కరెంటు పోల్లు వేసారు. ఇప్పుడు ఓవరాల్గా మరి ఈయన వచ్చిన తర్వాత అభివృద్ధి మీద లైట్ కింద దృష్టి పెడుతున్నారులే కానీ ఈయన సంక్షేమాన్ని పట్టించుకోవట్లేదు అనేసి మాట్లాడుతున్నారు కదా, దాని సంగతి ఏంటంటారు?
మాకు పిల్లలు ఎవరు లేరు, సంక్షేమం వచ్చేది కాదు మాకు.
ఓకే.
రేషన్ కూడా తీసేసింది జగన్ రాగానే.
గత ఐదేళ్ళు మీరు ఒకటే అబ్జర్వ్ చేస్తే బాగా, గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన ఐదు సంవత్సరాలు ఏ విధంగా కొనసాగించారు?
ఆ పరిపాలన మాకు తెలియదు, ఒకళ్ళు మాట్లాడేది కాదు బయటకు వచ్చి, అంతే.
అంటే అంత మంచిగా ఉందంటారా, అంత దారుణంగా కొనసాగిందంటారా?
ఎవడు అనుకుంటే అది మంచి అనుకుంటే మంచి, చెడు అనుకుంటే చెడు.
అంటే మరి ఈయన వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ rythu bharosa కావచ్చు, rythu bharosa ఎంత?
ఇంకా పడలేదు, పడతాయంటుంది.
అంటే జగన్మోహన్ రెడ్డి టైంలో పదమూడు వేల ఐదు వందలు ఏమో ఇస్తే ఈయన ఏకంగా ఇరవై వేలు అన్నారు.
ఆయన ఇచ్చింది ఏడు వేల ఐదు వందలేగా, ఆరు వేలు కేంద్రానికి ఉన్నాయి. ఇప్పుడు కూడా కేంద్రం ఎనిమిది వేలు వేస్తుంది.
ఈయనే పన్నెండు.
అది
అంటే ఇంకా ఈ తల్లికి వందనం కావచ్చు, తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే.
అవి ఇంకా రాలేదట్టండి, రాలే
మరి ఇప్పుడు గ్యాస్ పథకం ఉంది కదా, దీపం పథకం, ఈ దీపం పథకం అమలు అవుతుందా?
అవుతుందంట.
దీపం పథకం అయితే అవుతుంది. ఈ ఉసుక సంగతి ఏంటంటారండి మరి? ఇంకా ఉచిత ఉసుక అన్నారు.
ఉసుక బాగానే ఉంది, మధ్యలో చేసే దళారులను కొట్టుకోవాలి, బండ్లో పోసుకొని పక్కన అమ్ముకున్నాడు అంటే వార్తల్లో చూసినట్టమే మనం.
పింఛన్ల సంగతి ఏంటంటారండి మరి? నాలుగు వేలు పెన్షన్ అన్నారు చంద్రబాబు నాయుడు గారు, అన్న మాట ప్రకారం నాలుగు వేల పెన్షన్ సాధ్యం అవుతుందంటారా?
ఏం ఇస్తుండగా ఇప్పటికి
ఇబ్బంది లేకుండా. అంటే గతంలో వాలంటీర్లు ఉన్నారు మనకి, ఇంటి దగ్గరే తీసుకుని వచ్చి అవ్వాతాతలకు ఇచ్చారు.
ఇదంతా వాలంటీర్లతో పనిలే. ఏం చేసిన వాళ్ళు ఇంటికి వచ్చి ఇప్పుడైనా ఆఫీసర్లు ఇస్తూనే ఉండగా.
ఆఫీసర్లు వచ్చి ఇస్తూనే ఉన్నారు, ఇబ్బంది లేకుండానే ఉంది ఇప్పటికైతే. Okay, thank you.